లేదు, చాలా రోజులు అనుకోము అంతా అంటే ఒకటంటే ఒక రోజా? లేదు, చాలా రోజులు అనుకో. కేసీఆర్ 24 గంటలు అంటే కొన్ని రోజులైతే ఉన్నాడు కదా. కేటీఆర్ మన కేసీఆర్ గారు 4 రోజులు, 5 రోజులు, 10 రోజులు అన్నం లేకుండా ఉండగలుగుతాడు? అట్లంటే అది సాధ్యమా? మాకే కాదు, ఇంత వయసులో మనతోటే కాదు. అంటే వాదము అట్లా, తెలంగాణ వాదము, తెలంగాణ ప్రజలు ఎట్లా దీక్ష చేసినా, తినుకుంటే దీక్ష చేసినా యాక్సెప్ట్ చేసిన రోజులు అవన్నీ. ఎందుకంటే కారణం ఏంటంటే, బలమైన కారణం ఏంది, రాష్ట్ర విభజన జరగాలని. అట్లా మా కాంగ్రెస్ లీడర్ మొత్తం ఆడనే ఉన్నారు. మా జానారెడ్డి గారికి స్టార్ట్ చేస్తే ఎంటైర్ కాంగ్రెస్ అంతా ఆడనే ఉన్నది. లేవకో కేసీఆర్ లేవకు, ఎందుకంటే వాళ్ళకంటే ముఖ్యం మా వాళ్ళకి ఎక్కువ ఉండే కదా. రాష్ట్రం తీసుకురావాలి, తావాలి తావాలి అని కాంగ్రెస్ లేదే కదా. ఆయన దీక్ష మొత్తం కాంగ్రెస్ డిజైనే. కాకపోతే జాక్పాట్ కేసీఆర్ కొట్టుకున్నాడు, మా వాళ్ళు కొట్టలేకపోయారు కదా 2014లో. కానీ సరే, ఏదైనా కానీ రాష్ట్రం కావాలనుకున్నారు, వచ్చింది. ఏమవుతుంది ఏంది, ఈ రాష్ట్రం వచ్చింది. ఇప్పుడు దగ్గర దగ్గర కేసీఆర్ పుణ్యమని 7 లక్షల కోట్ల అప్పు అయితే చేసారు. అదొకటి మనకు, అదొక రికార్డ్. రాష్ట్ర విభజన తర్వాత 7 లక్షల కోట్ల అప్పు చేసి చరిత్ర నిలబడ్డ. ఇక తెలంగాణ ప్రజలు, ఆ కుటుంబము అందరూ ఆలోచన చేసుకోవాలి. ఇక అసలు నాకు విచిత్రం ఏంటంటే, స్వతంత్రం వచ్చిన తర్వాత మనకైతే 76, 77, 79 మనకి ఇండిపెండెన్స్ వచ్చి, మనకు స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అయింది కదా. అంటే 10 ఏళ్ళు తీస్తే ఎంత రాష్ట్రం వచ్చిన తర్వాత? 69. 69 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత 69 సంవత్సరాలు, 69 సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్రం యొక్క అప్పు 65,000 కోట్లు. 69 సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్రము 65,000 కోట్ల అప్పు. రాష్ట్రం వచ్చిన తర్వాత 10 సంవత్సరాల 7 లక్షల కోట్ల అప్పు, 7 లక్షల కోట్ల అప్పు. సంవత్సరానికి 25,000, 40, 30,000, 40,000 ఇంట్రెస్ట్ కడుతున్నారు. సంవత్సరానికి ఇంత ఇంట్రెస్ట్ కడుతున్నారు. ఏది అంతా జమ చేయ ఇంట్రెస్ట్ అంతా. 7 లక్షల కోట్లు అట్లే ఉంటుంది అప్పు. ఇప్పుడు సంవత్సరానికి అటో ఇటో మిత్తి 70,000 కోట్లు పోతాయి. సంవత్సరానికి 70,000 కోట్లు ఇంట్రెస్ట్ కడితే ఇంకా 10 ఏళ్ళు మన 5 ఏళ్ళ గవర్నమెంట్కి ఎంత ఏళ్ళు అయితే మనం ఇప్పుడు మనకు అంటే ఇంట్రెస్ట్ 3,50,000, ఇంకొక 5 ఏళ్లకు 3,50,000, అంటే 7 7 10, ఇంకా 10 ఏళ్ళకి ఇంట్రెస్ట్ యాడ్ చేస్తే 14 లక్షల కోట్లు. ఈ అసలు ఎప్పుడు కడతారు, ఈ మిత్తి ఎప్పుడు కడతారు? అంటే మనం రాష్ట్ర విభజన తెచ్చుకుని ఎందుకు తెచ్చుకున్నాం రా నాయన అంటే 7 లక్షల కోట్ల అప్పు చేయనీకే ఈ 10 ఏళ్లలో 7 లక్షల కోట్లు ఇంట్రెస్ట్ కట్టాలి. మళ్ళా 10 ఏళ్ళు 10 ఏళ్ళు 10 ఏళ్ళు ఇది పోతూనే ఉంటుంది కదా ఇదంతా. కాబట్టి సార్ తెలంగాణ ప్రజలకు ఏం లాభమైందో ఏందో నాకైతే తెలియదు, కానీ కేటీఆర్ కేసీఆర్ ఫ్యామిలీకి అయితే బ్రహ్మాండమైన బెనిఫిట్ అయితే అయింది. 10 ఏళ్ళు పాలన, పరిపాలన, రాజ్యభోగ్యాలు, శీలకు పైసలు, భవనాలు, భవంతులు, శీలకు పైసలు, కేసీఆర్ మన్మళ్ళు మన్మళ్ళు మునిమమ్మలు తినే అంత ఆస్తులు. కాబట్టి అందుకే చెప్పేమడుతున్నా ప్రతాప్, ఒకటే ప్రశ్న, నీ ప్రశ్న కేటీఆర్ ఏదో అన్నాడని అడుగుతున్నావు. నేనేమంటున్నానంటే ఓవరాల్గా ఏం చెప్తున్నా అంటే రాజకీయంగా కేటీఆర్కి పొలిటికల్ మెచ్యూరిటీ లేదు. ఇప్పుడు నువ్వు అదే ఏంది, ఎరువులు ఎవరిస్తే వాళ్ళకు ఓట్లు వేస్తామని నువ్వు అన్నావు. కిషన్ రెడ్డి ఏమో నీ ఓటు ఎవడు అడిగినా ఆయన గాలి తీసి పడదేసి. అందుకని ఈ మాట అన్న, పొలిటికల్ మెచ్యూరిటీ కేటీఆర్ లేదు అని అన్న. ఎవడైనా అవకాశం ఇస్తాడు ఆయన? ఇప్పుడు జగ్గారెడ్డిగా నేను ఏమనుకుంటా, అరే భయ్ ఉంటే మేమని ఉండాలి, లేకపోతే నాకు బీఆర్ఎస్కే పోటీ ఉండాలని నేనంట, నాకు బీజేపీకి పోటీ ఉండాలని నేను అన్నా. అయితే జగ్గారెడ్డిగా నేను ఎప్పుడన్నా విన్నారా? ఏమైనా పోటీ రాజకీయంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో పోటీ ఉంటే ఉన్నాం కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్కి ఉండదు. ఎందుకంటే మా రెండు కూడా సెక్యులర్ పార్టీలు, బీజేపీ మతతత్వ పార్టీ. ఆ మతతత్వ పార్టీని కాంగ్రెస్ పార్టీ గల్లీ నుంచి ఢిల్లీ దాకా రాహుల్ గాంధీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ మేము ఎప్పుడు వాళ్ళని వ్యతిరేకిస్తాం. సెక్యులర్ భావాలతో ఉన్న రాజకీయ పార్టీలతోటి నడుస్తుంది మాకు. కాబట్టి కేటీఆర్ని అందుకే అన్నా, తొందరపడి నువ్వు మాట్లాడినావు, కిషన్ రెడ్డికి ఒక అవకాశం ఇచ్చినట్టు ఇక్కడ కనబడుతున్నది కదా, నువ్వు గమ్మున కూర్చొని ఉంటివి. అది సబ్జెక్ట్. టెర హోగా. ఏది ఆ నీళ్ళ మీద నేను రివ్యూ చేసిన దాని మీద సెక్రటరియట్లో, అదే సంగారెడ్డి మున్సిపాలిటీకి సంబంధించి, సదాశివపేట మున్సిపాలిటీకి సంబంధించి సంగారెడ్డి నియోజకవర్గాల ప్రజలకు మంజీరా నీళ్ళకు ఇవ్వడానికి అధికారులతో నేను రివ్యూ చేసింది. అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి వందల కోట్లు ట్రై చేసి సంగారెడ్డి ప్రజలకు తీసుకుపోవడానికి నేను సెక్రటరియట్లో రివ్యూ చేసిన దాని మీద ఎవడో బీఆర్ఎస్ వాడు తీసి వైరల్ చేస్తున్నారు. అదేగా సోషల్ మీడియా, అదే కదా
ఫస్ట్ మీరే చేశారు కదా సార్.
రివ్యూ చేసిన కాబట్టి వాళ్ళు చేస్తున్నారు, అదే కదా సబ్జెక్ట్ అది, అంతే కదా. ఏముంది, నేను అపోజిషన్లో ఉన్నా మొగోన్నే, రూలింగ్లో ఉన్నా మొగోన్నే, విన్నావా? నేను చేస్తా, మీరు ఎన్నైనా వేసుకోండి, అట్లా ఇంకెన్ని వేస్తారో చేసుకోండి. నేను సెక్రటరియట్లో కూర్చొని దంద చేస్తే నువ్వు వేయాలి, కానీ నీళ్ళ కోసము పబ్లిక్ కోసం నేను రివ్యూ చేస్తే ఎవడన్నా వేస్తాడా? ఎవడన్నా ఆయన మీ సోషల్ మీడియాకు ట్రైనింగ్ ఇచ్చింది? పబ్లిక్ ఏమంటారు? అరే జగ్గారెడ్డి ఏదో పబ్లిక్ కోసం రివ్యూ చేసిండంటారు. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కూడా గదే అంటాడు కదా, మా మంత్రులు కూడా గదే అంటారు. ఏం చేసినా జగ్గన్న పబ్లిక్ కోసం రివ్యూ చేసిండు అంటారు. సెక్రటరీ కూడా దందాలు చేసినారు. మీ తీరు ఏమన్నా పంచుకున్నాం, బామ్మర్ది ఒకది, బామ్మర్ది ఒకడు, బావో దిక్కు, చెల్లెలో దిక్కు, అయ్యో దిక్కు, కొడుకో దిక్కు, బామ్మర్దో దిక్కు, అల్లుడో దిక్కు, బామ్మర్దులో పట్ల అట్లా దుకాణాలు పెట్టినా నేనేమన్నా? ఇంత కూడా మీకు కామన్ సెన్స్ లేకపోతే ఎట్లనా సోషల్ మీడియాకి బీఆర్ఎస్ వాళ్ళకు?
శ్రీనివాస్ రెడ్డి గారు వచ్చారు ఎప్పుడో ఒకసారి ఇక్కడ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్ని ఇస్తాను తీసుకుపోతా సంగారెడ్డికి అయితే. రాష్ట్రానికి అరే ఇప్పుడు నేనేమంటున్నాంటే రాష్ట్రంలో నా నియోజకవర్గం ఒక నియోజకవర్గము. ఇప్పుడు నాకు నేను చెప్తే ముఖ్యమంత్రి కాదన్నాడు, మంత్రులు కాదన్నారు, ఫండ్స్ ఇస్తారు. వాళ్ళ ఫండ్స్ వాళ్ళు తీసుకుపోతారు, నాకు కూడా ఇస్తారు. కాబట్టి నేను ఏదో నేను ఓడిపోయినా కదా ఇట్లా కూర్చోను కదా, నేను ప్యూర్ పొలిటీషియన్. నేను గెలిస్తే చేయాలి, ఓడిపోతే అట్లా ఉండదు నా దగ్గర. అసలు గెలుపు ఓటర్లకు అననే అనే అసలు నాకు జగ్గారెడ్డి అంతే, that's all. కాబట్టి అది కథ. ఇంకేమన్నా ఫోటో ఫోటో అయితే పెట్టు. ఆయన కూడా తెలంగాణ రాజకీయాల్లో కిషన్ రెడ్డి గారు చాలా మంచోడు, సౌమ్యుడు, సౌమ్యుడు. కానీ ప్రాబ్లం ఏంటంటే ఎంత కిషన్ రెడ్డి గారు ఎంత సౌమ్యుడైనా ఎంత నెమ్మదస్తుడైనా ప్రాబ్లం ఏంటంటే ఆయన కూడా స్క్రిప్ట్ లీడరే. ఆయన బీజేపీ ఆఫీసులో అక్కడ ప్రచారకు ఉంటాడు. ఆయన ఒక లైన్ ఇస్తారు వాళ్ళు, ఆ లైన్ని అతను మీడియా ముందు వచ్చి చదువుతాడు. ఆయన పొలిటికల్గా మాట్లాడలేడు కిషన్ రెడ్డి గారు. అక్కడ రాసింది చదవాలి. అల్టిమేట్ ఏముంటుంది, యూరియా వాళ్ళు పంపరు, వాళ్ళు ఇవ్వరు. కాంగ్రెస్ గవర్నమెంటు నిన్న తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా బాగానే గట్టిగా మాట్లాడి ట్రై చేస్తున్నాడు, irrigation minister. CM Revanth Reddy గారు కూడా అక్కడ కూడా ఆయన ట్రై చేస్తున్నాడు. కానీ ఏముంటుంది, సెంట్రల్లో బీజేపీ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఇక్కడ ఎరువులు అందియకపోతే, తెలంగాణకు ఎరువులు అందియకపోతే తెలంగాణ రైతుల మధ్యలో కాంగ్రెస్ గవర్నమెంట్ మీద వ్యతిరేకత పెరుగుతుంది. రాను రాను ఆ వ్యతిరేకతను బీజేపీ పార్టీ తెలంగాణలో వాళ్ళు ఓన్ చేసుకోవడానికి ఈ ఎరువులను అడ్డం పెట్టుకొని ఆడుతున్న రాజకీయ ఆట. తెలంగాణ రైతులారా మీరు కూడా గమనించండి, ఈ ఎరువులు అనేది వాళ్ళకి సంబంధం లేకపోయి ఉంటే 22,000 కోట్లు రైతులకు జమ రుణమాఫీ చేసిండు. అటో ఇటో మొన్న 9,000 కోట్లు రైతు బంధు ఇచ్చిండు. వేల కోట్లతోటి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇస్తున్నాడు. ఇవన్నీ ఇన్న చేస్తున్నప్పుడు ఎరువులు ఇవ్వడానికి కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణకి ఏమైనా ఇబ్బందా? ఇది కావాల్సుకొని సెంట్రల్లో బీజేపీ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఇక్కడ కిషన్ రెడ్డి ఇక్కడ కూర్చొని ఆ రైతులలో కాంగ్రెస్ గవర్నమెంట్ మీద వ్యతిరేకత రావాలని ఒక కుట్ర BJP Telangana central minister Kishan Reddy గారు చేస్తున్నట్టుగానే చాలా స్పష్టంగా ఇక్కడ కనబడుతుంది. ఇది రైతులందరూ కూడా గమనించండి. రైతులారా, తెలంగాణ రైతులారా, ఇన్ని చేసిన వాళ్ళు మీకు ఎరువులు అందియమా? మీరిచ్చిన ఈ ప్రభుత్వానికి తెలంగాణ రైతులు, తెలంగాణ ప్రజలు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఈరోజు మీరు ఇచ్చిన ఈ గవర్నమెంట్ని రైతులకు, ప్రజలకే కదా ఇన్ని పథకాలు అమలు చేసుకుంటూ వస్తున్న క్రమంలో మరి మాకు ఎరువులు ఇవ్వడానికి ఒక పెద్ద సమస్యనా? కానీ అది డైరెక్ట్గా మనకు లేదు. కాబట్టి ఇక్కడ సమస్య క్రియేట్ చేయబడుతుంది BJP central minister Kishan Reddy గారు కుట్ర, బీజేపీ యొక్క కుట్ర. ఈ కుట్ర ఏంటంటే రైతులకు, తెలంగాణ రైతులకు ఎరువులు అందొద్దు, కాంగ్రెస్ గవర్నమెంట్ బదలాం కావాలి. దీనిని సోషల్ మీడియాలో పదే పదే మాట్లాడిస్తూ బదలాం చేసే కార్యక్రమం చేస్తారు. ఇది కూడా తెలంగాణ రైతులు కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ గవర్నమెంట్ మీద కోపం తెచ్చుకోకండి. మా సీఎం గారు, మా మినిస్టరు రేవంత్ రెడ్డి గారు, ఇట్లా తుమ్మల నాగేశ్వరరావు గారు ట్రై చేస్తున్నారు. దయచేసి బీజేపీ ట్రాప్లో పడకండి, గమనించండి. మీకు బాధ ఉంటుంది, ఆవేదన ఉంటుంది, వర్షాలు పడ్డాయి, ఎరువులు కొంత తక్కువ పడుతున్నాయి. కానీ ఇప్పుడు అది సెంట్రల్లో అదే కాంగ్రెస్ గవర్నమెంట్, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి ఉంటే మాకు ఈ సమస్య వచ్చేది కాదు. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిగా సెంట్రల్లో ఉండుంటే ఈరోజు ఎరువుల సమస్య వచ్చేది కాదు. రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ ఎరువులను అడ్డం పెట్టుకుని రాజకీయం చేయదు. గతంలో యూపీఏ గవర్నమెంట్లు ఉన్నప్పుడు ఎక్కడైనా దేశంలో ఎరువుల సమస్యలు వచ్చినాయా? రాలే. ఏ రాజకీయ పార్టీ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి ఉన్నా ఎప్పుడు రైతులను అడ్డం పెట్టుకుని రాజకీయం చేసే యొక్క ఆలోచన కాంగ్రెస్ పార్టీది కాదు, రాహుల్ గాంధీది కాదు.
ఇది కూడా రైతులు గమనించండి. అయినా కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు లేదా మా మినిస్టర్ గారు ట్రై చేస్తున్నారు. అట్లాగే రాష్ట్రంలో పోలీసులు ఎక్కడ కూడా, రాష్ట్రంలో ఎక్కడైనా రైతు కోపం వచ్చి లేదా రైతు ముసుగులో బీజేపీ కార్యకర్తలు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసినా, ఒకవేళ రైతులు కోపం వచ్చి బయటకు వచ్చినా, రైతుల ముసుగులో బీజేపీ కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలు ఎరువుల సమస్యను అడ్డం పెట్టుకొని కాంగ్రెస్ బదిలీ చేసి కుట్ర చేసినా, దయచేసి పోలీసు వాళ్ళు ఎక్కడ కూడా లాఠీల పని చెప్పకండి. పోలీసులు వాళ్ళకి సంజాయించండి.